Hi friends, good morning. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ ప్రజలకు మరో శుభవార్త అయితే టీడీపీ ప్రభుత్వం ప్రకటించింది. మహిళలకు త్వరలోనే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పిస్తామని ప్రకటించడం అయితే జరిగింది. దీంతో పాటుగా మరో మరొక కీలక నిర్ణయం తీసుకురాబోతుంది. అదేవిధంగా ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయడం అయితే జరిగిందండి. ఈ మూడు పార్టీలు కలిసి పార్టీలు ప్రభుత్వానికి ఏర్పాటు చేయడం వలన అయితే కాబట్టి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎన్నికల్లో మేనిఫెస్టింగ్ ఇచ్చిన హామీలకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తుంది మన టీడీపీ ప్రభుత్వం. అయితే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అవకాశం కల్పిస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ సంక్షేమ పథకం ద్వారా ఆఫీసులకు, కాలేజీలకు, స్కూళ్ళకు వెళ్ళే విద్యార్థులకు ఎంతో మేలు కలుగుతుంది. ఈ త్వరలోనే ఏపీలో కూడా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా సౌకర్యం కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఫ్రీ బస్సు ఎప్పుడు అమల్లోకి వస్తుంది అని మహిళలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా ఈ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఈ ఫ్రీ బస్సు పథకం మహిళలకు మాత్రమే కాకుండా తీవ్ర అనారోగ్యంతో సమస్యలతో బాధపడుతున్న ఉన్న వారికి, పింఛన్లు అందుకునే వారికి కూడా ఈ ఉచిత ప్ర బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించాలని మన టీడీపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు వైద్య సేవలు పొందడానికి ఉచితంగా బస్ పాస్ ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన అయితే చేస్తుంది. గుండె జబ్బులు, కిడ్నీ, పక్షవాతం, తలసేమియా, లివర్ ఇటువంటి అనారోగ్య సమస్యలు వారికి ఈ ఫ్రీ బస్ సదుపాయం కల్పించాలని ప్రభుత్వం చేపట్టడం అయితే జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో యాభై ఒక్క వేల మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పింఛను ఇస్తుంది. కాబట్టి వీరంతా వైద్య చికిత్సల కోసం ఆసుపత్రులకు వెళ్ళే రావాల్సి ఉంటుంది. కనుక వారందరికీ ఉచిత ప్ర ఫ్రీ బస్సులు అమలు చేయాలని మన టీడీపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. అయితే దీనికి మరికొందరు ఆసుపత్రికి వెళ్ళే దూరాన్ని బట్టి రెండు వందల నుంచి ఆరు వందల వరకు ప్రయాణాల ఖర్చులు ఉంటాయని టీడీపీ ప్రభుత్వం పేద ప్రజలకు ఖర్చులు తగ్గించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇకపోతే ఈ ఫ్రీ బస్సు ఆగస్టు పదహైదు ఆగస్టు నెల పదహైదవ తేదీ నుంచి అమల్లోనికి రావడం జరుగుతుంది. కాబట్టి మరింత మీ యొక్క ఆధార్ కార్డులని ప్రయాణం చేసేటప్పుడు మీ దగ్గర.